Thotakura egg fry చేయడం కోసం ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, రెండు ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంతో ఉండే వాటర్తోనే మంచిగా ఫ్రై అయిపోతుంది. బాగా రెండు నిమిషాలంతా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, తోటకూర అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో ఒక త్రీ ఎగ్స్ వరకు వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఎగ్ అంతా మంచిగా ఉడికింది. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. తోటకూర ఎగ్ అంతా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకొని ఓ రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన thotakura egg fry ready. Thotakura egg fry చపాతీస్లో చాలా బాగుంటుంది. Please like, subscribe.